బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 హోరాహోరీగా సాగుతోంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే ఆరో వారం ఎండింగ్కు వచ్చేసింది. కంటెస్టెంట్స్ ఎవరికి వారు తమ గేమ్ స్ట్రాటజీని పాటిస్తూ ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ ఎంటర్ అయిన తర్వాత హౌస్లో మజా పెరిగింది. పాత హౌస్ మేట్స్, కొత్త హౌస్ మేట్స్ కలయికతో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నిజంగానే రణరంగంలా మారింది. మరోవైపు మాజీ కంటెస్టెంట్ చాలా మంది బిగ్ బాస్ షోపై తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. కంటెస్టెంట్ల గురించి తమ రివ్యూలు ఇస్తున్నారు. అయితే మాజీ కంటెస్టెంట్ ఒకరు బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకటి కాదు రెండు సార్లు బిగ్ బాస్ తెలుగు హౌస్లో సందడి చేసిన ఆమె ఇంకెప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళనంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఈ అమ్మడి కామెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆమె ఎవరో కాదు, యాంకర్ హరితేజ. పలు సినిమాలు, సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న హరితేజ రెండుసార్లు బిగ్ బాస్ హౌస్లో సందడి చేసింది. బిగ్ బాస్ మొదటి సీజన్లో పాల్గొన్న హరితేజ గతేడాది బిగ్ బాస్ సీజన్ 8లో వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చింది. విజేతగా నిలవకపోయినా మంచి కంటెస్టెంట్గానే పేరు తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన ఆమె బిగ్ బాస్ హౌస్ పై సంచలన కామెంట్స్ చేసింది. బిగ్ బాస్ మొదటి సీజన్ హైదరాబాద్లో జరగలేదు, ముంబై సమీపంలో ఉన్న లోనావాలాలో జరిగింది. అడవిలో బిగ్ బాస్ సెట్ వేశారు. రాత్రైతే పులుల శబ్దాలు వినిపించేవి, హౌస్లోకి పాములు కూడా వచ్చేవి. కానీ నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను. అయితే ఇప్పుడు బిగ్ బాస్ చూడట్లేదు. 2 సార్లు వెళ్ళిన తర్వాత ఆ రియాలిటీ షోపై ఇంట్రెస్ట్ పోయింది, చిరాకు కూడా వచ్చేసిందంటూ హరితేజ షాకింగ్ కామెంట్స్ చేశారు.